హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం కుసుమంచి శివాలయం గురించి తెలుసుకుందాము. ఇక్కడ శివుడిని గణపేశ్వర స్వామిగా కొలుస్తారు. ఈ దేవాలయం ఖమ్మం జిల్లా కుసుమంచి గ్రామంలో ఉంది. ఖమ్మంకు 25 కిలోమీటర్ల దూరంలో, సూర్యాపేటకు 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. శివభక్తులైన కాకతీయులు 11వ శతాబ్దంలో ఈ అద్భుతమైన ఆలయాన్ని నిర్మించారు. 925 సంవత్సరాల పురాతనమైన ఆలయం ఇది. కాకతీయ రాజైన గణపతి దేవుడు ఈ భారీ శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. ఆసియా ఖండంలోనే మూడో అతిపెద్ద ఏకశిలా గ్రానైట్తో ఉన్న శివలింగం ఇది. వరంగల్ తర్వాత అత్యంత అద్భుతమైన నిర్మాణం ఇది. చూడడానికి ఈ ఆలయం చాలా బాగుంటుంది. ఈ దేవాలయాన్ని పెద్ద పెద్ద రాళ్లతో ఇంటర్లాక్ పద్ధతిలో చాలా అద్భుతంగా నిర్మించారు. ఇక్కడ భక్తులు స్వయంగా మహాలింగానికి అభిషేకం చేసుకోవడానికి అవకాశం ఉంది. కార్తీక మాసంలో 30 రోజులు, శివరాత్రికి వారం రోజులు భక్తులు ఇక్కడ అధిక సంఖ్యలో పాల్గొంటారు. ఇక్కడ ఉత్సవాలు జరుపుతారు ఈ మహాశివుడికి. ఈ ఆలయం కుసుమంచి మెయిన్ రోడ్ నుండి 1.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయం ఉదయం 6 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. నా వీడియో కనుక నచ్చితే please like, share, comment, subscribe my channel.